Welcome to my channel. నేను me Nani, మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మన Ertigaకి మనమైతే waterwash చేయిస్తున్నాము. సో ఈ waterwash ఫ్రీలో చేయిస్తున్నాను. ఎందుకు waterwash షోరూంలో వచ్చేసి ఫ్రీలో ఎలా చేయిస్తున్నాం అన్న అంటే వీడియో ఎండ్ వరకు చూడండి, తగిన ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను. మీ వెహికల్ని కూడా మీరు ఫ్రీగా waterwash చేయించుకోవచ్చు. అదే విధంగాను ఈ వీడియోలో టోటల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా మన వెహికల్ అయితే ఇప్పుడే సబ్మిట్ చేసాము బాన్సువాడ షోరూంలో. సో ఇది వచ్చేసి బాన్సువాడ showroom. సో ఇది వచ్చేసి washing సెంటర్. సో ఇది మన వెహికల్. సో మన వెహికల్ బిఫోర్ washing ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. సో మొత్తం మ్యారేజ్కి బుకింగ్ ఉండే, సో మ్యారేజ్ బుకింగ్ ఉన్నప్పుడు ఈ స్టిక్కరింగ్ అన్ని వేయి వేశారు. సో మన వీల్ క్యాప్ అయితే పోయింది. షోరూంలో ఒకవేళ మీ వెహికల్ వీల్ క్యాప్స్ పోతే కనుక సింగిల్ వీల్ క్యాప్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇది washing ఏ ఎంత డర్టీగా అయిందంటే వెహికల్ అసలు నాకైతే అస్సలు నచ్చడం లేదు. సో అందుకే మనం షోరూంలో ఇస్తున్నాము. సో ఈ స్టిక్కరింగ్ ఈ విధంగా ఇంత గలీజ్గా ఉంది. సో ఇంటీరియర్ అయితే చెప్పొద్దిగా, అంత ఘోరంగా పాడైపోయింది మొత్తం, ఇక్కడ చూడొచ్చు. సో ఇంటీరియర్ పరిస్థితి కూడా ఘోరంగా ఉంది. వీడియో ఎండ్ వరకు చూడండి. నేను మళ్ళీ షోరూంలో ఫ్రీగా ఏ విధంగా చేపిస్తున్నాను waterwash అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. సో ఆఫ్టర్ washing తర్వాత మీకు డీటెయిల్స్ ఇస్తూ వెహికల్ యొక్క క్వాలిటీ ఆఫ్ washing కూడా చూపిస్తాను. So stay tune to my YouTube channel. Hi friends, ఇప్పుడైతే మన washing అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మన టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయితే అవుతుంది. సో అందరు నా కోసమే వెయిటింగ్. సో నేను కూడా వచ్చేసాను డెలివరీ తీసుకుందామని. సో బిఫోర్ washing వీడియో అయితే మీరు చూసారు. సో ఆఫ్టర్ washing వీడియో అండి ఇది. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత నీట్గా వాష్ జరిగింది అనేది. సో ఇక్కడ నుంచి మీరు క్లియర్గా చూడండి. సో మొత్తం <clears throat> washing లో చూసుకోవాల్సిన పాయింట్స్, ఫస్ట్ పాయింట్ ఇది, సెకండ్ వచ్చేసి గ్లాసే ఇస్తుందో వెహికల్. సో ఇది ఒక washing ఒక క్వాలిటీ బాన్సువాడలో. సో ఇక్కడ చూడొచ్చు మనకి ఇక్కడ కొద్దిగా డర్టీగా ఉండే ప్యారెట్స్, సో అది మొత్తం క్లియర్ అయిపోయింది. సో ఎఫ్ సైడ్లో కూడా చూడొచ్చు ఎంత నీట్గా ఉందో. సో ఇది ఫ్రెండ్స్ బాన్సువాడలో washing ఒక క్వాలిటీ వచ్చేసి. సో ఫ్రెండ్స్ ఇదండి మన వెహికల్ యొక్క క్వాలిటీ. సో నేనైతే showroom లోపల ఉన్నాను, టైం అయిపోయింది. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు లైటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. షోరూంలో అన్ని లైట్స్ వేసి మరి వీడియో అయితే తీస్తున్నాను. సో ఇప్పుడు మనం మన washing కి కాస్ట్ ఎంత అయిందంటే జీరో అండి. వెహికల్కి సంబంధించి పీరియాడిక్ మెయింటెనెన్స్ సర్వీస్ కనుక మీరు షోరూంలో చేస్తే మీకు ఒక ఫీడ్బ్యాక్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫీడ్బ్యాక్ కాల్లో షోరూమ్కి సంబంధించిన అన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతారు. ఆ క్వశ్చన్స్కి మీరు అన్ని ఎక్సలెంట్ కనుక ఇస్తే అందులో మీ లక్ గనక మీతో తోడై ఉంటే కనుక ఇప్పుడు మీకు మెయింటెనెన్స్ కింద మనకి wheel alaiment అలాగే waterwash రెండు కూడా free ఆఫ్ కాస్ట్లో సెలెక్ట్ కావడం జరుగుతుంది. అలా సెలెక్ట్ అయిన వెంటనే నెక్స్ట్ డే మన కా మనకు showroom నుంచి కాల్ వస్తుంది, సార్ ఇలా మీకు వెహికల్ మెయింటెనెన్స్ కింద మీకు wheel alaiment ప్లస్ washing రెండు free ఆఫ్ కాస్ట్లో వచ్చాయి. మీకు టైం టైం ఉన్నప్పుడు showroom కి విజిట్ చేసి మీరు ఈ రెండింటిని free ఆఫ్ కాస్ట్లో క్లెయిమ్ చేసుకోగలరు అనేది మనకైతే కాల్ అయితే వస్తుంది. సో ఇదే విధంగా నాకు కూడా ఇలా కాల్ వచ్చింది. సో అలాగే ఈరోజు సండే కాబట్టి నేనైతే విజిట్ చేశాను. సో తర్వాత నాకు ఈరోజు free ఆఫ్ కాస్ట్లో నా వెహికల్ అయితే water washing అయితే చేశారు. wheel alaiment పెండింగ్ పెట్టుకున్నాను. ప్రజెంట్ అయితే wheel alaiment బాగుంది. ఆఫ్టర్ ఒక ఫైవ్ థౌజండ్ కిలోమీటర్ తర్వాత వచ్చి wheel alaiment అయితే చేయించుకుంటాను. సో ఇది ఫ్రెండ్స్, ఏదైనా సరే మారుతి సుజుకి షోరూంలో మీరు free ఆఫ్ కాస్ట్ ఏ విధంగా water wash plus wheel alignment చేయించుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను. సో ఇలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు కావాలనుకుంటే do subscribe to my YouTube channel. Thank you friends, have a nice day.